గజ చర్మాన్ని ధరించి ఉంటాడు కాబట్టి ఆయనకి కృత్తివాసాహ, గజ చర్మధారి, గజ చర్మాంబరధారి ఇలాంటి పేర్లన్నీ వచ్చినాయి. ఆ తర్వాత గజాసురుడిని స్వామి సంహరించటం, సంహరించి అతనికి సద్గతిని ప్రసాదించటం, సద్గతిని ప్రసాదించటం మాత్రమే కాకుండా అతని చర్మాన్ని ధరించి అతనికి పేరు తీసుకురావటం, తన పేరులో ఆ గజాసురుడిని భాగం చేయటం అనేటువంటి అనుగ్రహ కథలన్నీ వరుసగా, సంఘటనలన్నీ సరిగ్గా వరుసగా జరిగిపోయినాయి. ఈ సంఘటనలలో ప్రధానమైనటువంటి గజాసుర గర్వభంగాన్ని ఏవేవో తపస్సులు చేసి ఏవేవో వరాలు పొంది లేదా తాత్కాలికమైనటువంటి లౌకికమైన ప్రయోజనాలను చూసి గర్వపడే వారిని పరమేశ్వరుడు ఏదో ఒక దశలో గుణపాఠం చెప్పేటువంటి సందర్భం చూసుకుంటాడు. అలాంటి వారికి ఏదో ఒక గుణపాఠం తప్పనిసరిగా అందుతుంది అనేటువంటి భావాన్ని వ్యక్తం చేస్తూ కరీంద్రభంగ అనేటువంటి పదాన్ని ఆచార్యుల వారు గజాసుర గర్వభంగ వృత్తాంతాన్ని దృష్టిలో పెట్టుకుని ఉంచుతున్నారు. ఘనశార్దూల విఖండన అనేటువంటి అంశాన్ని ఆచార్యుల వారు దుందుభి నిర్నాదుడు వ్యాఘ్ర రూపాన్ని అంటే పులి రూపాన్ని ధరించి శివభక్తులను వారిని వీరిని ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భంలో ఒక అజ్ఞాత శివభక్తుణ్ణి కూడా కాశీక్షేత్రంలో ఇబ్బంది పెడుతూ ఉండగా తనంతట తానే దిగి వచ్చి పరమేశ్వరుడు ఆ వ్యాఘ్రాన్ని తన చంకలలో ఇరికించుకుని తన ముష్టిఘాతాలతో సంహరించాడు అనే విషయాన్ని పదకొండవ శ్లోకం వ్యాఖ్యానంలో చెప్పుకున్నాం కదా. ఆ దుందుభి నిర్నాదుడు యొక్క వ్యాఘ్ర రూపాన్ని అణచివేసినటువంటి పరమేశ్వరుడి యొక్క లీలని, భక్తులను అనుగ్రహించేటువంటి పరమేశ్వరుడి యొక్క స్వభావాన్ని రెండింటినీ గుర్తుకు తెస్తూ ఆచార్యుల వారు ఘన శార్దూల విఖండన అనే పదాన్ని ఇక్కడ ఉంచుతున్నారు. అస్తజంతు అనేది పరమేశ్వరుడి యొక్క లయావతారం లేదా పరమేశ్వరుడి యొక్క లయప్రధానమైనటువంటి రూపం. అస్తజంతు లయకాలంలో ప్రళయకాలంలో తనలో ప్రాణులన్నిటినీ లయం చేసుకుంటాడు. లయప్రధానమైనటువంటి తన రూపంలో, తమోగుణ ప్రధానమైనటువంటి ఆ రూపంలో పరమేశ్వరుడు ప్రాణులన్నిటినీ ప్రళయకాలంలో లయం చేసుకుంటాడు, లీనం చేసేసుకుని వాటిని మళ్ళీ సృష్టి వరకు తనలోనే కాపాడతాడు అనే విషయాన్ని చెప్పడం కోసం ఆచార్యుల వారు అస్త జంతు అని అంటున్నారు. గిరిశ అనేటువంటి పదం గిరి, కైలాసగిరిలో ఉండేవాడు అనే అర్థాన్ని బోధిస్తోంది. ఆ అర్థాన్ని బోధించటం అనేది పదం యొక్క స్వభావం అయితే, కైలాసగిరిలో ఉండటం అనేది తనను తపస్సు ద్వారా మెప్పించి ఆ తపస్సు ద్వారా దానికి ఫలితంగా తన యొక్క స్నేహాన్నే అడిగినటువంటి కుబేరుణ్ణి అనుగ్రహించినటువంటి వైనం కాబట్టి ఆ కుబేరుడిని అనుగ్రహించిన కుబేరుడి యొక్క అనుగ్రహం కోసం, కుబేరుడి మీద ఉండేటువంటి తన అనుగ్రహాన్ని ఫలోపేతం చేయటం కోసం కైలాసగిరిలో నివాసం ఉండటానికి అంగీకరించినటువంటి పరమేశ్వరుడి యొక్క భక్త వత్సలతను గుర్తు చేస్తూ ఆచార్యులు వారు గిరిశ అనే పదాన్ని పరిచయం చేస్తున్నారు. విశదాకృతి అనేటువంటి పదం పరిశుభ్రమైనటువంటి ఆకృతి, పరిశుద్ధమైనటువంటి స్వరూపం పరమేశ్వరుడిది అనే విషయాన్ని మనకు తెలియ.